రాహుల్ స్నానం చేసి బాత్రూం నుండి బయటికి వస్తూనే, అమ్మా, నా బ్యాగ్ సర్ది అయిపోయిందా అని అడిగాడు. రాహుల్ తల్లి సుమతి, అయిపోయిందిరా, నీదే ఆలస్యం. తొందరగా రా, నేను టిఫిన్ ప్యాక్ చేస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది. రాహుల్ తన స్నేహితుడు వినయ్కి ఫోన్ చేశాడు. వినయ్ ఎప్పుడూ ఇంతే, ఏ పని ఉన్నప్పుడే కనిపించడు అని అనుకుంటూ ఫోన్ రింగ్ అవుతున్నా అతను తీయలేదు. అప్పుడే అక్కడికి వచ్చిన వినయ్ని చూసి సుమతి, వినయ్, వాడికి ట్రైన్ టైం అవుతోంది, తొందరగా రమ్మని చెప్పు అని అంది. వినయ్, సరే అంటీ అంటూ రాహుల్ గదిలోకి వెళ్ళాడు. అరే రాహుల్, ఇంకా తయారవ్వలేదా అని వినయ్ అడగగానే రాహుల్ కోపంగా, ఇప్పుడా వచ్చేది అని అరిచాడు. వినయ్ ఏమీ పట్టించుకోకుండా, పదరా, ట్రైన్కి లేటవుతుంది అంటూ తన బ్యాగ్ భుజాన వేసుకుని బయటికి వచ్చాడు. రాహుల్ కూడా వినయ్ వెనకాలే హాల్లోకి వచ్చేసరికి సుమతి, రాహుల్, ఇదిగోరా టిఫిన్ అంటూ టిఫిన్ బ్యాగ్ ఇచ్చి, అక్కడికి చేరాక ఫోన్ చేయండి అని చెప్పింది. సరే అమ్మా, బాయ్ అని చెప్పి వాళ్లు బయలుదేరారు. సరిగ్గా గంట తర్వాత వాళ్లు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చేరుకున్నారు. ట్రైన్ బయలుదేరడానికి ఇంకా 10 నిమిషాలు ఉంది. కొద్దిసేపు వాళ్లు సరదాగా మాట్లాడుకుంటుండగా రాహుల్ మధ్యలో కల్పించుకుని, నేను వచ్చేసరికి ఒక గుడ్ న్యూస్ చెప్పాలిరా అన్నాడు. వినయ్, సరేరా, ఆ ప్రయత్నంలోనే ఉంటా. నేను ఫోన్లో చెప్తాను, నువ్వు ట్రైన్ ఎక్కు, బండి కదులుతోంది అన్నాడు. రాహుల్ ట్రైన్ ఎక్కి వినయ్కి బాయ్ చెప్పి తన సీటు వెతుక్కుంటూ కంపార్ట్మెంట్లోకి వెళ్లి కూర్చున్నాడు. సీట్లో కూర్చున్న తర్వాత తన బ్యాగ్ కింద పెట్టి అటూ ఇటూ చూశాడు. ఎవరైనా స్నేహపూర్వకంగా కనిపిస్తారేమోనని చూశాడు, కానీ ఎవరూ లేరు. ఒక్కసారిగా నిరాశ ఆవహించింది. కొద్దిసేపటికి, ఎవరైతేనేం, వాళ్లు జీవితాంతం నాతో ఉండరు కదా అనుకుంటూ పక్కనున్న వ్యక్తికి షేక్ హ్యాండ్ ఇస్తున్నట్లుగా చెయ్యి చాచి, నా పేరు రాహుల్ అన్నాడు. పక్కనున్న అతను తన పేరు చెప్పేలోపే అతని పక్కనున్న ఆవిడ, ఓసే రమా అంటూ గట్టిగా కేకేసింది. ఆ అరుపులకు చెవులు హోరెత్తిపోయాయి. ఆవిడ అంత గట్టిగా అరవడం వల్ల పక్కనున్న వారంతా ఆవిడని గుర్రున చూశారు తప్ప ఏమీ అనలేకపోయారు, ఎక్కడ తమ మీద అరిచి గొడవ చేస్తుందోనని. ఆవిడ కేకలు విని రమ్య తమ దగ్గరకు వస్తుండగా రాహుల్ అటు చూశాడు. అంతే, ఒక్కసారిగా రాహుల్ గుండె ఆగినంత పనైంది. తనని చూస్తేనే తన ఒంట్లో 1000 వాట్ల విద్యుత్ ప్రవేశించినట్లయింది. అతని గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. సీట్లో కూర్చున్న రమ్య అక్కడ కొత్తగా కనిపించిన రాహుల్ని చూసింది. అప్పుడే వాళ్ళిద్దరి చూపులు కలుసుకున్నాయి. ఆ క్షణం అలాగే ఆగిపోతే ఎంత బాగుంటుందో అనుకున్నాడు. అంతలోనే పక్కన కూర్చున్న అంకుల్ రాహుల్ని పిలుస్తున్నాడు. ఇష్టం లేకపోయినా అతని వైపు తిరగాల్సి వచ్చింది. అతను ఏదో అడిగాడు. రాహుల్కి అర్థం కాలేదు. మళ్ళీ అతనే తన పేరు వరుణ్ అని, ఎదురుగా కూర్చున్న ఆవిడ తన భార్య అని, ఆమె పేరు సుహాసిని అని చెప్పాడు.
ఆ పక్కన ఉన్న ఆవిడ వరుణ్ చెల్లెలు సుమిత్ర అని, ఆమె పక్కనున్న అతను ఆమె భర్త రాజేష్ అని, అతని ఒడిలో కూర్చున్న పిల్లాడు రోహిత్ అని చెప్పాడు. ఇక తన కలల రాణిని చూపిస్తూ, ఇది నా ఒక్కగానొక్క కూతురు రమ్య అని ఏదో సాధించిన వాడిలా అన్నాడు. రాహుల్ తనను తాను పరిచయం చేసుకుంటూ, నా పేరు రాహుల్ అని చెప్పాడు. కాసేపు నిశ్శబ్దంగా ఎవరూ ఏమీ మాట్లాడలేదు. ఆ తర్వాత రోహిత్ ఏడుస్తున్నాడు. ఎంతసేపటికి ఏడుపు ఆపడం లేదు. అందరూ తమ తమ ప్రయత్నాలు చేస్తున్నారు కానీ వాడి ఏడుపు ఆగడం లేదు. ఇటు ఇవ్వండి అంటీ అని రాహుల్ బాబుని తీసుకుని డోర్ దగ్గరకు వెళ్లి బయటికి చూపిస్తూ కబుర్లు చెబుతుంటే ఏడుపు ఆపాడు. ఏడవట్లేదు కదా అని రాహుల్ తమ సీటు దగ్గరకు వచ్చేసి బాబుని వాళ్లమ్మకి ఇచ్చాడు. కాసేపు వరుణ్ అంకుల్, రాహుల్ కబుర్లతో కాలక్షేపం చేశారు. అలా అతనితో మాట్లాడుతూ రాహుల్ రమ్యను ఓరకంట చూస్తూనే ఉన్నాడు. అమ్మాయిలను ఎవరైనా చూస్తుంటే ఆ చూపులు వాళ్లకి ఇట్టే తెలుస్తుందంటారు. ఇది ఎంతవరకు నిజమో రాహుల్కి తెలియదు. కానీ తన విషయంలో మాత్రం రుజువైంది. తన చూపులు రమ్య గమనించిందని తెలియగానే రాహుల్ చప్పున తల దించుకున్నాడు. రమ్య ఇంకా రాహుల్నే చూస్తుంది. వరుణ్ అంకుల్ ఏదో చెబుతున్నాడు. రాహుల్కి అదేం వినబడటం లేదు, రమ్య ముఖం చూడటం తప్ప. అలా ఎంతసేపు చూసుకున్నారో వాళ్ళికే తెలియదు. అప్పుడే అటుగా చాయ్ చాయ్ అంటూ వస్తున్న అరుపులకు వాళ్లు ఈ లోకంలోకి వచ్చారు. రాజేష్ అంకుల్ ఆ అబ్బాయిని పిలిచి అందరికీ టీ ఇవ్వమన్నాడు. అందరితోపాటు రాహుల్కి కూడా ఇచ్చాడు. టీ తాగి కాసేపు వాళ్లతో మాట్లాడి వరుణ్ అంకుల్తో, నాకు నిద్ర వస్తోంది, నేను పడుకుంటాను అని చెప్పి పై బెర్త్కెక్కి పడుకున్నాడు. కాసేపటికి రాహుల్కి ఎదురు బెర్త్పై రమ్య ప్రత్యక్షమైంది. రాహుల్ నమ్మలేకపోయాడు. ఎందుకంటే తను నిద్ర వస్తుందని పైకెక్కిందా లేక రాహుల్తో మాట్లాడటానికా తేల్చుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఇందాక తను చూస్తున్నాడని తెలిసి కూడా రమ్య తన చూపు తిప్పకుండా రాహుల్నే చూస్తుంది. ఇప్పుడు కూడా తను చూస్తుంటే రాహులే తల తిప్పవలసి వస్తోంది. తన కళ్లలోకి సూటిగా చూడలేకపోతున్నాడు. వీధుల్లో పులిలా తిరిగే మగవాళ్లు ఇంట్లోకొచ్చేసరికి పిల్లిలా ఎందుకు మారతారో రాహుల్కి ఆ క్షణం తెలిసింది. తన ఆలోచనల్లో నుండి తేరుకుని మళ్లీ అటు చూశాడు. రమ్య ఇంకా రాహుల్నే చూస్తుంది. తన చూపులో ఏదో శక్తి ఉందనిపించింది. ఇంతకు ముందు తను కలిసిన అమ్మాయిలలో లేని ఆకర్షణ ఏదో రమ్య దగ్గర ఉందనిపించింది. అప్పుడే రాహుల్ ఫిక్స్ అయ్యాడు, రమ్యను ఎలాగైనా ఒప్పించి పెళ్లి చేసుకోవాలని. ఇదంతా వాళ్ళిద్దరిని కింద నుండి ఒకరు గమనిస్తున్నారని రాహుల్కి అప్పుడు తెలియదు. రమ్యను అలా చూస్తూ ఎప్పుడు నిద్రపోయాడో తనకే తెలియదు. ఈ కథలో ఏమైనా మార్పులు చేయాలనుకుంటున్నారా?